నమస్తే అండి. ఈ వీడియోలో blouse stitching tips అనేది ఈ వీడియోలో షేర్ చేశానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంచి మంచి టిప్స్తోనైతే ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. బ్లౌజు ఏ విధంగా కుడితే ఫాస్ట్గా అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను స్టిచ్చింగ్ నేర్చుకున్న కొత్తలో ఏం చేసేదాన్ని అంటే బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మాత్రమే కట్ చేసుకునేదాన్ని. తర్వాత స్టిచ్ చేసేటప్పుడు ఏం చేసేదాన్ని అంటే హెమ్మింగ్ పట్టీలు, కాజా పట్టీలు, నడుం పట్టీ అనేది రెడీ చేసుకునేదాన్ని, కట్ చేసుకొని కుట్టుకునేదాన్ని. అలా కుట్టుకోవడం వల్ల నాకు టైం అనేది ఎక్కువగా పట్టేది. ఇలా మీరు కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్, అలా ఎప్పుడు చేయకండి. అలా చేయడం వల్ల టైం ఎక్కువగా పడుతుంది. అదేదో ముందుగానే కట్ చేసుకున్నాం అనుకోండి, టైం సేవ్ అవుతుంది, బ్లౌజ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. మనం ఎప్పుడు కానీ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏం చేయాలంటే ముందుగా హెమ్మింగ్ పట్టీలు రెడీ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ అనేది రెడీ చేస్తున్నాను. నాకైతే చిన్న చిన్న పీసులతో ఈ హెమ్మింగ్ బెల్ట్ అనేది రెడీ చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు 80 సెంటీమీటర్ క్లాత్ తెచ్చారండి, వాళ్ళు కొంచెం పెద్ద సైజ్ అండి వాళ్ళది. ఆ విధంగా నాకు క్లాత్ అనేది ఎక్కువగా లేకపోవడం వల్ల నాకు ఇలా హెమ్మింగ్ బెల్ట్ అనేది చిన్న చిన్న పీసులతో అతుకు వేసి కుట్టాల్సి వస్తుంది. ఈ విధంగా నేను హెమ్మింగ్ బెల్ట్ అనేది రెడీ చేసుకున్నానండి. ఇలా ముందుగా హెమ్మింగ్ బెల్ట్ అనేది రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఇలా నడుం బెల్ట్ అనేది కూడా రెడీ చేసుకోవాలి. నాకైతే రెండు ముక్కల నేనైతే రెండు పీసులతో ఇలా నడుం బెల్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఇలా పావించు క్లాత్ను మలుచుకొని, ఇంచు క్లాత్లో పావించు క్లాత్ను మలుచుకొని ఈ విధంగా నడుం బెల్ట్ అనేది రెడీ చేసుకున్నాను. తర్వాత ఇది నెక్ కట్ బాగా అంటే మన నెక్ కట్ చేసిన తర్వాత క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో నేను కాజా పట్టి, హుక్స్ పట్టి అనేది రెడీ చేసుకున్నాను. కొంచెం వెడల్పుగా ఉన్నది కాజాల సైడ్ వేసుకునేదాన్ని, చిన్నగా ఉన్నదాన్ని హుక్స్ల సైడ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి సేప్ పట్టీలండి. ఈ సేప్ బెల్టులు ఎప్పుడు కానీ మనం ఈ 4 క్లాతులు ఉండాలంటే, అంటే 4 ఉండాలండి. అంటే మధ్యలో 2 క్లాతులు అయితే కంపల్సరీ పెట్టాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మాత్రం కంపల్సరీగా మధ్యలో 2 క్లాతులు అనేది పెట్టుకోవాలి.
అలా పెట్టుకోవడం వల్ల ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. షేపు అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఇలా నేనైతే ఫస్ట్ మార్క్ చేసుకొని ఈ విధంగా మార్క్ మించెళ్ళి స్టిచ్ చేసుకున్నాను. తర్వాత ఆ స్టిచ్ చేసుకున్న దానికి పావించి ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని కట్ చేసుకున్నానండి. చూసారా, ఈ పావించు క్లాత్, ఎందుకంటే మనకు స్టిచ్ అనేది చేసినప్పుడు పావించు క్లాత్ మీది ఫ్రంట్ పార్ట్కు ఉండాలి కదా. ఈ మార్కులు అనేటివి ఉక్స్ కాజా సైడ్ వస్తాయని అలా మార్క్ చేసుకున్నాను మీకు తెలియడం కొరకు. ఇక్కడ హ్యాండ్స్ కొరకు ఈ విధంగా లోతు తీసుకోవాలండి. స్టిచ్ చేయకముందే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా షేప్ అనేది ఎట్లా వచ్చిందో, కట్ చేసుకున్న షేపు ఈ విధంగా క్రాస్గా రావాలి. ఇలా క్రాస్ చేసుకొని మనం ఎక్కడైతే లోతు తీసుకున్నామో అక్కడ మార్క్ చేసుకోండి, లేకపోతే చిన్న కట్ అన్న చేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కు లోతు అనేది పడుతుంది కదా, అలా ఈజీగా తెలుస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికి ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి. ఇలా హ్యాండ్స్కు మనం ఇది సాదా బ్లౌజ్ కాబట్టి కంపల్సరీగా హెమ్మింగ్ పట్టీ అనేది రెడీ చేసుకోవాలి. అంటే 1 ఇంచ్ క్లాత్తో హెమ్మింగ్ పట్టీ అనేది రెడీ చేసుకుంటాం కదా హెమ్మింగ్ వేయడానికి. దాని కొరకు ముందుగా క్లాత్ను పావించి మలుచుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పావించి మలుచుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత దాన్ని ఇలా హెమ్మింగ్ చేసుకోవడానికి మిగతా క్లాత్ను ఈ విధంగా మలుచుకుంటూ రండి వీడియోలో చూపిస్తున్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో ముందు లోతు తీసుకున్న మార్కులు చూసారు కదా, సేమ్గా ఉన్నాయి. అంటే క్రాస్ ఉల్టా ఉండాలండి ఎప్పుడు కానీ. ఇప్పుడు మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూడండి ముందు లోతు ఎలా ఉందో. ఇవి ఫ్రంట్ పార్ట్లు అండి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్లు వేసుకుంటాం కదా, కంపల్సరిగా మెయిన్ డాట్ కాడ డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి. తర్వాత ఉక్స్ సైడు ఒక ఇలా స్టిచ్ చేసుకోండి. ఉక్స్ సైడు కాజాల సైడు. అంటే నేను ఉక్స్ కాజాల సైడు డాట్ అనేది వేసినప్పుడు కొంచెం క్లాత్ ఒక సైడు ఎక్కువగా పెట్టుకుంటాను, ఒక సైడు తక్కువగా పెట్టుకుంటాను. తర్వాత చంక డాట్ అనేది మెయిన్ డాట్గా సూటిగా క్రాస్గా తీస్తే చంక డాట్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అనేది అది మనం క్లాత్ కిందికి పైకి వేసాము, ఇప్పుడేమో పైనకి వేసాము. ఇలా మెయిన్ డాట్కు డబుల్ స్టిచ్ వేసుకోండి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఉక్స్ కాజాల సైడు ఒక హాఫ్ ఇంచు క్లాత్ పైకి ఎక్కువగా పెట్టుకున్నాను. అలాగే మెయిన్ డాట్కు సూటిగా చంక డాట్ అనేది ఇలా క్రాస్గా వేసుకుంటూ రావాలండి, బాగా దగ్గరగా రావద్దు. 1.5 1.5 ఇంచు కొలతతోని ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్లు అనేటివి వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్లు అనేది వేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్లకు మనం రెడీ చేసుకున్న కాజా బెల్టులు సేప్ బెల్టులను అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోండి.
హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఫ్రంట్ పార్ట్కు ఇలా సేప్ పట్టీలను అయితే స్టిచ్ చేసుకోండి. డబుల్ స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ షేప్ బెల్ట్లు వేసేటప్పుడు ఏం చేయాలంటే మెయిన్ డాట్ను కొంచెం మలవాలండి. కొంచెం మలిసి స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా మనం కట్ చేసిన భాగంలో ఉంటుంది. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, నాకు రెండు సమానంగా వచ్చాయి. ఇప్పుడు కాజా పట్టి వేస్తున్నానండి. ఆ కాజా పట్టి వేయడానికి ఫ్రంట్ పార్ట్ పైన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న కాజా క్లాత్ను కింది పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు కాజా పట్టి పైనకు రావాలి కదా ఫ్రంట్ పార్ట్కు. ఈ విధంగా కింద నుంచి పైకి వేసేదాన్ని కాజా పట్టి అంటారు. ఇలా వేసుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా క్లాత్ని వీడియోలో చూపిస్తున్నట్టు మలుచుకోండి. మలుచుకున్న తర్వాత నేను ఇలా మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. ఎందుకొరకంటే నేను మిషన్ మీద కాజాలు వేస్తానండి. ఆ మిషన్ మీద కాజాలు వేస్తాను కాబట్టి మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. తర్వాత ఇలా మార్కర్తో మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మార్క్ చేసుకున్న దాని నుంచెల్లే నేను ఇలా మిషన్తో కాజాలు అనేది వేసుకుంటూ వస్తాను. ఇలా టాకాలు వేసుకుంటూ కాజాలు ఇలా ఉక్సులకు కాజాలు అనేటివి ఇలా టాకాలు వేసుకుంటూ రెడీ కాజా పట్టి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా టాకాలు వేయడం వల్ల దారం అనేది తెగిపోదండి, స్టిచ్ అనేది గట్టిగా ఉంటుంది. ఈ విధంగా మొత్తము 5 కాజా పట్టీల మీద కాజాలు అనేటివి రెడీ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. నేను ఎక్కువగా మిషన్ మీదనే కాజాలు వేస్తానండి. ఎవరో కావాలి అన్న వాళ్ళకే చేయితోని కాజాలు అనేటివి వేసిస్తాను. ఇప్పుడు ఉక్స్ పట్టి అనేది వేసుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ పైనుంచి వెళ్ళి వేసేదాన్ని ఉక్స్ పట్టి అంటారండి. ఇలా మళ్ళీ పైనుంచి వెళ్ళి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసుకున్న వాళ్ళే మిగతా ఎక్స్ట్రా క్లాత్ను ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఉక్స్ పట్టి అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రండి. ఇక్కడ ఎక్కువగా సాగదీయద్దండి క్లాత్ను. సాగదీయడం వల్ల కాజా పట్టీ కన్నా ఉక్స్ పట్టి ఎక్కువగా వస్తుంది. ఇది మెయిన్ ప్రాబ్లం అండి. బట్టను సాగదీయడం వలన ఉక్స్ పట్టి కాజా పట్టీ కన్నా ఉక్స్ పట్టి అనేది ఎక్కువగా వస్తుంది. అలా సాగదీయకపోతే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడు ఇలా హాఫ్ ఇంచుతో డాట్లు అనేటివి వేసుకుంటూ రావాలి రెండు సైడ్ల. ఇలా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న నడుం బెల్ట్ ఉంటుంది కదా, పావించు స్టిచ్ క్లాత్తో ఖర్చుతోని ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ మనం నడుముకు డాట్లు అనేటివి వేసాం కదా హాఫ్ ఇంచుతో, అక్కడ నడుం బెల్ట్ కాడ పావించు క్లాత్ను మలుచుకొని కుట్టేయాలండి. అలా కుట్టడం వల్ల పైకి బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత బ్యాక్ సైడు పైకి లేవకుండా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది. తర్వాత షోల్డర్స్ ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా, ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసుకున్న తర్వాత ఇలా షోల్డర్స్ను హాఫ్ ఇంచు ఖర్చుతోని డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకునేటప్పుడు మనం షోల్డర్స్ కాడ కొంచెం క్రాస్గా అంటే చంక వైపు నుంచి వెళ్ళి షోల్డర్స్కు కొంచెం క్రాస్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి, కిందికి వచ్చేటట్టు. అలా వేయడం వల్ల షోల్డర్స్ అనేటివి జారవండి. తర్వాత రెడీ చేసుకున్న హెమ్మింగ్ పట్టీని ఇలా కాజాల వైపు నుంచి వెళ్ళి పావించు ఖర్చుతో ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఏం చేయాలంటే క్లాత్ను సాగతీయద్దండి. అంటే బాడీ పార్టు మళ్ళీ హెమ్మింగ్ పార్టును ఎక్కడ సాగతీయకుండా నెమ్మదిగా నిదానంగా హెమ్మింగ్ పట్టీని అనేది ఇలా వేసుకుంటూ రావాలి. మనం ఎంతైతే ఖర్చుతో మొదలు పెట్టామో అదే ఖర్చుతో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ షోల్డర్స్ అనేటి కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది ఎప్పుడు బ్యాక్ సైడే ఉండాలండి, ఫ్రంట్ సైడ్ ఉండద్దు. ఫ్రంట్ సైడ్ ఉంటే ఒకవేళ మీరు ఫ్రంట్ సైడ్కు క్లాత్ అనేది షోల్డర్ క్లాత్ అనేది ఉంచి కుట్టేస్తే ఏమవుతుందంటే ముందుకు షోల్డర్స్ మీద కుట్టు అనేది ఉండదండి, ఫ్రంట్ సైడ్ బాగానే వస్తుంది క్లాత్ అనేది. ఆ విధంగా రావద్దంటే క్లాత్ అనేది బ్యాక్ సైడే ఉండాలి. ఇలా హెమ్మింగ్ పట్టి వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని సమానంగా మనం హెమ్మింగ్ కొరకు ఒకే విధంగా క్లాత్ అనేది మిగుల్చుకుంటూ సమానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఒక ఆడ తక్కువ క్లాత్తోని ఒక ఆడ ఎక్కువ క్లాత్ అనేది కుట్టు వేసుకుంటూ రావద్దు, సమానంగా వేసుకుంటూ రావాలండి. అలా వేయడం వల్ల హెమ్మింగ్ వేస్తే నీట్గా కనిపిస్తుంది. ఒకవేళ హెమ్మింగ్ అవసరం లేదు, డబుల్ స్టిచ్ వేసుకున్నాకనే నీట్గా ఉంటుంది డబుల్ స్టిచ్ అయినా కూడా. నేను ఇక్కడ ఈ బ్లౌజ్కి మాత్రం హెమ్మింగ్ వేయడం లేదు, డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తానండి. వీళ్ళకు హెమ్మింగ్ అవసరం లేదన్నారండి, డబుల్ స్టిచ్ అనేది వేయమన్నారు. ఇలా మొత్తం చూస్తున్నారు కదా, ఇలా సమానంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మనం కొసకే వేసుకుంటూ రావాలండి. ఇలా మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ కాడ ఇలా మార్క్ చేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ 1.5 ఇంచు కొలతతో ఇలా మార్క్ చేసుకొని ఆ క్లాత్ను మనం ఎక్కడైతే మార్క్ చేసామో ఆ క్లాత్ను అక్కడికి షోల్డర్ మీద కట్ చేయకుండా వదిలేసి మిగతా క్లాత్ను మాత్రం కట్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుంటారండి. ఇంకో షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ కాడ కూడా 1.5 ఇంచు ఖర్చు వదిలేసి ఫ్రంట్ బ్యాక్ తర్వాత మిగతా షోల్డర్ హెమ్మింగ్ క్లాత్ అనేది కట్ చేసుకుంటూ రండి. ఎందుకంటే ఒకవేళ బ్లౌజులు అనేటి షోల్డర్ వాళ్ళు వాష్ చేసిన తర్వాత షోల్డర్స్ అనేది జారినప్పుడు కొందరికి డోరీస్ అనేది పెట్టుకోవడం ఇష్టం ఉండదు. మళ్ళీ మిగతా ఎక్కడ కుట్టేసినా వాళ్ళకు నచ్చదు. షోల్డర్స్ మీద కుట్టు విప్పి మనకు కుట్టేయమనే ఉంటారు కస్టమర్స్ అయితే. అలాగే వేస్తాం కదా, అలా వేసినప్పుడు మనకు షోల్డర్స్ మీద క్లాత్ అనేది ఉండదు. క్లాత్ అనేది ఉండక మనకు ఇబ్బంది అవుతుందండి. ఇలా క్లాత్ అనేది ఉంచుకోవడం వల్ల మనం షోల్డర్స్ పైన కుట్టు విప్పి స్టిచ్ చేసినా కూడా ఈ క్లాత్ అనేది మనకు యూజ్ అవుతుందండి. అందుకొరకే మనం హెమ్మింగ్ బెల్ట్ కట్ చేసేటప్పుడు, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేటప్పుడు ఆ విధంగా క్లాత్ అనేది ఉంచుకోవడం వల్ల ఇలా ఈజీగా అవుతుందండి. ఒకవేళ బ్లౌజ్ కుట్టిన తర్వాత షోల్డర్స్ అనేది జారితే ఈజీగా స్టిచ్ అనేది చేసుకోవచ్చండి. ఇది కొత్త వారికి చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా నేను మొత్తము ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాని మీద నుంచి వెళ్ళి మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ నేను హెమ్మింగ్ అనేది వేస్తలేదని చెప్పాను కదా, అందుకొరకే ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నానండి. ఇలా మొత్తం స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చాను. చూస్తున్నారా? ఇలా మొత్తం నేను ఇలా సమానంగా ఒకవైపు ఒక సైడ్ ఎక్కువ తక్కువ కాకుండా మొత్తం సమానంగా డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా సైడ్ వైపున నాకు ముందు ఫ్రంట్ సైడు కొంచెం ఎక్కువగా వచ్చింది. అలా కొంచెం ఎక్కువగా వస్తే ఫోర్త్ డాట్ అనేది వేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకు ఫోర్త్ డాట్ అవసరం లేదు అనుకుంటే, ఇష్టపడపోతే ఇక్కడ మనము సేప్ పట్టీలు అనేది వేస్తాం కదా, మనకి ఎంతైతే క్లాత్ ఎక్కువగా వచ్చిందో ఆ సేప్ పట్టీల కాడ అంతే క్లాత్తోని ఒక 3-4 ఇంచుల మందం స్టిచ్ అనేది అయితే వేసుకుంటూ రావాలి. నేను షార్ట్ వీడియోలో ఈ టిప్స్ అనేటివి మీకు షేర్ చేశానండి. ఇవి షార్ట్ వీడియో పెట్టాను. అవి వీడియో ఇవి లింక్ అనేది ఇస్తానండి ఈ వీడియో కింద, చూడండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ మీకు పూర్తిగా వివరాలతో తెలియాలంటే ఆ షార్ట్ వీడియో ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి వీడియో టిప్స్తోనైతే షార్ట్ వీడియోల్లో పెట్టానండి నా ఛానల్లో. ఒకసారి ఛానల్ను ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మీకు షేర్ చేశాను. ఇప్పుడు రెడీ చేసుకున్న హ్యాండ్స్ను ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి, డబుల్ స్టిచ్ వేసుకుంటూ. ఈ హ్యాండ్స్ కూడా స్టిచ్ వేసేటప్పుడు సమానంగా వేసుకుంటూ రావాలండి. ఫ్రంట్ సైడ్ ఎక్కువగా, బ్యాక్ సైడ్ తక్కువగా అలా వేసుకుంటూ రావద్దు. ఫ్రంట్ బ్యాక్ ఒకే కొలతతోనూ వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తము రెండు వైపులా హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా ముందుగా బ్యాక్ సైడ్ వేసుకొని తర్వాత ఫ్రంట్ సైడు. ఇక్కడ క్లాతులను సాగదీయద్దండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం క్రాస్గా తీస్తాం కదా, సాగినట్టు అవుతుంది. ఎప్పుడు కానీ క్లాతులను సాగతీయద్దండి. సాగతీస్తే అది టైట్ అన్న అవుతుంది, లూజ్ అన్న అవుతుంది. అందుకే క్లాత్ను ఎప్పుడు సాగతీయకుండా ఫ్రీగా వదిలేస్తూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత దానిపైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మొత్తం కుట్టిన తర్వాత ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్తోని ఇలా ఎంతైతే వాళ్ళ ఫిట్టింగ్ కుట్లు ఉంటాయో అదే కొలతతోని మార్క్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకున్నాను. తర్వాత ఉక్స్ కాజా పట్టీలను ఫ్రంట్ పార్ట్ను మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సేప్ పట్టీలో ఉన్న ఎక్కువ క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ కొత్త వారికి కొంచెం ఫ్రంట్ పార్ట్ ఒక్కొక్కసారి తక్కువగా అవుతుంది, ఎక్కువగా అవుతుంది. సేప్ పట్టీలు అనేటి ఇవన్నీ నేను కొత్త వారికే చెప్తున్నానండి, సీనియర్స్కి కాదు. కొత్తగా నేర్చుకునే వారి కొరకే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. వారి కొరకే సపరేట్గా ఈ వీడియో తీసి పెట్టాను. అలా కాజాల పట్టి సేప్ పట్టి బెల్ట్ అనేది తర్వాత కట్ చేసుకోండి ఎక్కువ మిగిలిన క్లాత్ను. ఇక్కడ చూడండి, సైడ్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నేను ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ పెట్టుకొని ఆ మార్క్ నుంచి వెళ్ళి స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఫిట్టింగ్ కుట్టు మీద నేను ఫస్ట్ వేయడం లేదండి. ఫిట్టింగ్ కుట్టు పక్క పొంటి ఒక హాఫ్ ఇంచు కొలతతోని ఎక్స్ట్రా కుట్లు ఫస్ట్ వేసుకుంటానండి. నేను ఎప్పుడు కానీ ఎక్స్ట్రా కుట్లు ఫస్ట్ వేసుకొని తర్వాత ఫిట్టింగ్ కుట్టు అనేది వేసుకుంటూ వస్తాను. నాకు నేర్పించేటామె ఆ విధంగా నేర్పిందండి. నేను కూడా 20 సంవత్సరాల నుండి ఈ విధంగానే కుడతాను. ఈ ఎక్కడ నేను ఆది బ్లౌజ్ అనేది యూజ్ చేయనండి మధ్యలో హార్మోల కాడ.
ఒక సైడుకున్ని హ్యాండ్స్కు మాత్రమే యూజ్ చేస్తాను. మధ్య హార్మోల్ కాడ ఆది బ్లౌజ్ కొలత పట్టుకోనండి, పట్టుకోకుండానే స్టిచ్ అనేటివి వేసుకుంటూ వస్తాను. చూస్తున్నారా, ఇప్పుడు స్ట్రేట్గానే వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఇంకొక సైడ్ వేసి చూపెడుతున్నాను. ఫిట్టింగ్ కుట్టుకు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ని పెట్టు, అంటే మన ఖర్చు వైపు ఉంటుంది కదా, ఆ ఖర్చు వైపు హాఫ్ ఇంచు ఎక్కువగా మార్క్ చేసుకొని ఆ మార్కు మించి వెళ్ళే నేను ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కొరకు ఫిట్టింగ్ కుట్టు మార్క్ ఉంటుంది కదా, ఇక్కడికి ఇగో చూస్తున్నారా, ఇక్కడ మార్క్ చేసుకున్నాను. దాని పక్క పొంటి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఆ మార్క్ నుంచి వెళ్ళి కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఈ హాఫ్ ఇంచులో 3-4 కుట్లు అనేటివి వేస్తానండి. ఎందుకంటే ఒకవేళ కస్టమరు లావైనా కూడా వాళ్ళకు ఒక కుట్టు విప్పుకున్న మిగతా ఎక్స్ట్రా 3 కుట్లు ఉంటాయి కదా, అందుకొరకే నేను ప్రతి బ్లౌజ్కు 4 కుట్లు అనేటివి స్టిచెస్ అనేటివి వేసుకుంటూ వస్తాను. ఇలా 4 స్టిచ్లు అయితే సైడ్కు నేను వేసుకుంటూ వస్తానండి. చూడండి, ఎక్కడా వంకర రాలేదు, స్టిచెస్ అనేటివి సమానంగా వచ్చాయి. ఇలా వేసుకున్న తర్వాత మిగతా ఎక్స్ట్రా ఖర్చు క్లాత్ మొత్తం సమానంగా కట్ చేసుకోండి. చూస్తున్నారా, మధ్యలో ప్లస్ గుర్తు.